Akhil Akkineni హీరోగా, Nidhi Agarwal హీరోయిన్ గా వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన latest movie mister Majnu box office దగ్గర భారీ ఎత్తున నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ముందుగా ఓవర్సీస్ ప్రీమియర్ షోలను కంప్లీట్ చేసుకుని అక్కడ ఓవరాల్ గా above average to hit talk ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో రెగ్యులర్ షోలు కంప్లీట్ అవ్వగా సినిమా అసలు టాక్ ఏంటో బయటికి వచ్చేసింది. ఆలస్యం చేయకుండా సినిమా రివ్యూలోకి వెళ్తే ముందుగా స్టోరీ లైన్ విషయానికి వస్తే, తక్కువ కాలం ప్రేమించడానికి ఇష్టపడే హీరో చూసిన ప్రతి అమ్మాయిని ఇష్టపడుతూ తన ప్రేమలో పడేలా చేసుకుంటాడు. అదే పనిలో హీరోయిన్ ని కూడా చూసి ఇష్టపడగా హీరోయిన్ లాంగ్ లైఫ్ తనను ప్రేమించే అబ్బాయి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి వారి మధ్య ఎలా ప్రేమ లైఫ్ లాంగ్ కొనసాగింది అనేది ఓవరాల్ గా సినిమా పాయింట్. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Akhil Akkineni తొలి రెండు సినిమాలతో పోల్చుకుంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇందులో ఇవ్వగా డాన్స్ పరంగా, ఫైట్స్ పరంగా, యాటిట్యూడ్ పరంగా మరో మెట్టు ఎక్కేశాడనే చెప్పాలి. ఫ్యాన్స్ ని అలరించే ఫైట్స్ లోను డాన్స్ లోను తన రేంజ్ ను చూపెట్టి మెప్పించాడు అఖిల్. పర్ఫార్మెన్స్ పరంగా బెటర్ అనిపించుకున్నప్పటికీ ఇంకా బెటర్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక హీరోయిన్ Nidhi Agarwal చేయడానికి పెద్దగా ఏమీ లేకపోయినా ఉన్నంతలో పర్వాలేదనిపించే పర్ఫార్మెన్స్ ని ఇచ్చింది. ఇక మిగిలిన నటీనటులు తమ వరకు నటనతో మెప్పించారు. సంగీతం విషయానికి వస్తే తమన్ సినిమాకు నూటికి నూరు శాతం పనిచేసి తన మార్కును చూపెట్టాడని చెప్పాలి. పాటల పరంగా కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా కానీ సినిమా ఫీల్ కి ఏమాత్రం మిస్ కాకుండా అందించిన సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాను బాగా ఎలివేట్ చేసింది. దాంతో తమన్ కి ఫుల్ మార్కులు పడగా ఎడిటింగ్ విషయంలో సెకండ్ హాఫ్ మరింత షార్ప్ గా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ ఇచ్చినంత కిక్ లో సెకండ్ హాఫ్ జోరును కొనసాగించడంలో ఎడిటింగ్ టీం విఫలమైంది. స్క్రీన్ ప్లే పరంగాను ఫస్ట్ హాఫ్ అదిరిపోయే లెవెల్లో సాగిన స్క్రీన్ ప్లే సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి కొద్దిగా రూట్ మారి స్లో డౌన్ అయ్యి ఎమోషనల్ సన్నివేశాలతో చాలా వరకు నిండిపోయినట్లు అనిపించింది. ఓవరాల్ గా సాంకేతిక వర్గం పనితీరు కూడా కొంతవరకు బెటర్ గానే ఉన్నప్పటికీ అనుకున్న అంచనాలను అందుకోలేకపోయారు. ఇక దర్శకత్వం విషయానికి వస్తే వెంకీ అట్లూరి తొలి సినిమా విషయంలోనూ ఇలాంటి పనినే చేశాడు. ఫస్ట్ హాఫ్ అదిరిపోయే రేంజ్ లో తెరకెక్కించినప్పటికీ సెకండ్ హాఫ్ ఒక కాన్ఫ్లిక్ట్ అంశంతో హీరో హీరోయిన్ల మధ్య బ్రేకప్ రావడం, తర్వాత తిరిగి ఎలా కలిశారు అనే నేపథ్యంతో సెకండ్ హాఫ్ మొత్తాన్ని కొన్ని ఎమోషనల్ సన్నివేశాలతో, కొన్ని అన్వాంటెడ్ సన్నివేశాలతో నింపేశాడు. ఇక ఇప్పుడు కూడా అదే రూట్ ను ఫాలో అవుతూ హీరో హీరోయిన్స్ విడిపోవడం, తిరిగి సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ సన్నివేశాలు, అన్వాంటెడ్ సన్నివేశాల తర్వాత ఎలా ఏకమయ్యారు అనే సన్నివేశాలతో సెకండ్ హాఫ్ ను నింపేశాడు దర్శకుడు. దాంతో సెకండ్ హాఫ్ విషయంలో అనుకున్న మార్కులు పడకపోయినప్పటికీ ఫస్ట్ హాఫ్ విషయంలో మాత్రం ఫుల్ మార్కులు దక్కించుకున్నాడు దర్శకుడు. ఓవరాల్ గా సినిమా ఫస్ట్ హాఫ్ పరంగా అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ వాల్యూను కలిగి ఉంటుంది. రొమాంటిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినప్పటికీ అన్ని వర్గాలను ఆకట్టుకునే అంశాలు ఫస్ట్ హాఫ్ లో మెండుగా ఉన్నాయని చెప్పాలి. సెకండ్ హాఫ్ కొద్దిగా అక్కడక్కడ బోర్ కొట్టే సన్నివేశాలు, టూ మచ్ ఎమోషనల్ సన్నివేశాలు కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ ఓవరాల్ గా సినిమా మాత్రం అబోవ్ యావరేజ్ గా అనిపించిందని చెప్పవచ్చు. ఫైనల్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి వసూళ్లను సాధిస్తుందో తెలియదు, కానీ పర్ఫార్మెన్స్ పరంగా మాత్రం అఖిల్ ఇతర సినిమాలతో పోల్చుకుంటే బెటర్ పర్ఫార్మెన్స్, ఫ్యాన్స్ కోరుకునే అంశాలు ఈ సినిమాలో మెండుగా ఉండేలా చూసుకొని ఫ్యాన్స్ ని మాత్రం చాలా వరకు సాటిస్ఫై చేశాడని చెప్పవచ్చు. ఫైనల్ గా సినిమాకు మేమిస్తున్న rating two point seven five stars out of five stars. మీరు సినిమా చూసి ఉంటే ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.